Back to news. ISIS terror Hyderabad ను మరోసారి తాకింది. ఉద్యోగాల పేరుతో యువకుల్ని బుట్టలో వేసుకున్న ఐసిస్ పన్నాగాల్ని పోలీసులు భగ్నం చేశారు. యువకులతో పాటు కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
ప్రపంచ దేశాలని వణికిస్తున్న ఐసిస్ భారత్ను మరీ ముఖ్యంగా హైదరాబాద్ ను టార్గెట్ చేసింది. విదేశాల్లో ఉద్యోగాలంటూ యువకులకు మాయమాటలు చెప్పి ఐసిస్ లో చేర్చుకునేందుకు కుట్ర పన్నింది. బీటెక్, డిగ్రీ, డిప్లొమా పూర్తయిన విద్యార్థులకు వల పన్నింది. లక్షల్లో జీతాలు, విలాసవంతమైన జీవితం అంటూ ఆశ చూపింది. వారి మాయమాటలు నమ్మిన యువకులు ఐసిస్ లో చేరేందుకు సిద్ధమయ్యారు. టెర్రరిస్టుల పన్నాగాల్ని హైదరాబాద్ పోలీసులు భగ్నం చేశారు. ఐసిస్ లో చేరేందుకు సిద్ధమైన నలుగురు యువకుల్ని అదుపులోకి తీసుకుని వారితో పాటు కుటుంబ సభ్యులకి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఒక్కో కుటుంబానికి ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మొత్తం కుటుంబాన్ని దుబాయ్కి తరలిస్తున్న ఐసిస్ రెండు మూడు నెలలు అక్కడే ఉంచి తర్వాత సిరియాకు పంపేందుకు ప్లాన్ చేసినట్లు సమాచారం. ఐసిస్ లో చేరేందుకు ఇంకా ఎవరైనా ప్రయత్నిస్తున్నారనే అనుమానాలతో పోలీసులు అలర్ట్ అయ్యారు. నాలుగు నెలల క్రితం కౌన్సిలింగ్ తీసుకున్న పది మంది యువకుల ఆచూకీ దొరకకపోవడంతో వారి కోసం గాలిస్తున్నారు.
ఎండల వేడి, వాహనాల పొగ, దుమ్ము అన్నీ కలిసి ఢిల్లీలో గాలి కాలుష్యాన్ని ప్రమాదకర స్థాయికి చేర్చాయి. ప్రస్తుతం అక్కడ ఎండలు తగ్గినా గాలిలో నిండిపోయిన విషవాయువుల వల్ల జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గాలిలో విషపూరితమైన ఓజోన్ అత్యధికంగా ఉందన్న నిపుణులు దానివల్ల జనం ఊపిరి పీల్చలేని పరిస్థితులు తలెత్తుతాయన్నారు. ఆస్తమా లాంటి ఊపిరితిత్తుల సమస్యలు వచ్చే ప్రమాదం ఉందంటున్నారు. ఇప్పటికే దేశంలో అత్యంత కాలుష్యమైన నగరంగా ఢిల్లీ నిలిచింది. తాజాగా వచ్చిన మార్పులు వాతావరణాన్ని మరింత హానికరంగా మార్చాయి.